కాంగ్రెస్ గవర్నమెంట్ను BRS party విమర్శించడం వలననే అమలు కాని హామీలు చెప్పి జనాలను మోసం చేసి అధికారాన్ని చేజిక్కించుకున్న కాంగ్రెస్ పార్టీని మరి ఉతికి ఆరేయడం వల్ల, పిండడం వలననే అరకొర గ్యారంటీలు హామీలు అమలవుతున్నాయి, జరిగాయి కొన్ని. కొందరికి రుణమాఫీ అని, కొందరికి కరెంటు అని, కొందరికి గ్యాస్ అని, ఇంకా కొన్ని అవన్నీ మీ BRS party కొట్లాడితేనే అవన్నీ కొన్ని వచ్చినాయి, పూర్తిగా ఎవరికి రాలేదు. ఇక బీజేపీ అయితే అది వేస్ట్ అన్నట్టు, అది మత రాజకీయాలకి పనిచేస్తుంది. ముస్లింలు అంటే వస్తుంది, క్రిస్టియన్స్ అంటే అది ఉరికొస్తుంది అన్నట్టు. కానీ తన హిందువులో ఉన్న వాళ్ళకు ఏమైనా జరిగితే అది రాదు. ఎందుకు రాదంటే వాటికి మతమే ఎక్కువ ఉంటున్నట్టు వాళ్ళకి. అయితే నేను చెప్పేది ఏమిటంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ను విమర్శించడం ఇక అవసరం లేదు, ఇక అయిపోయింది. డైరెక్ట్ జనాలే విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందని జనాలకు అర్థమైపోయింది, గుర్తించి వాళ్ళు జనాలే కౌంటర్ ఇస్తున్నారు. జనాలకు గవర్నమెంట్ మీద రావాల్సిందంతా వచ్చేసింది. కాబట్టి ఇక బీఆర్ఎస్ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏదో కాంగ్రెస్ వాళ్ళు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారట, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డిని సస్పెండ్ చేయడమే బాకీగా మిగిలిపోయింది. ఇక రానున్న రోజుల్లో వెనకట అనేది వాళ్ళు వీళ్ళు అనేది బీఆర్ఎస్ తరపున ఎవరిని నిలబెట్టినా గెలుస్తుంది అని ఒక నానుడు ఉన్నది. అయితే ఈ మధ్యలో ఈ మోసపోయిలు ప్రజలు గ్యారంటీల వలన ఇంకా హామీల వలన మోసపోయిలు. ఇక ఇప్పుడు జంతువులను తప్పుగా అనుకోవద్దు, జంతువులను నిలబెట్టినా కూడా BRS party తరపున ఖచ్చితంగా గెలుస్తారు. BRS party అంత శక్తివంతమైంది, అంత పవర్ఫుల్ అయింది. కాబట్టి అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది. జనాలే విమర్శిస్తారు, గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయిందని జనాలకు అర్థమైపోయింది, అన్ని అబద్ధాలన్నీ తెలిసిపోయింది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపనేని నరేందర్ అన్న.